హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO పెన్షనర్లకు శుభవార్త, జనవరి ఒకటి నుంచి అమలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ సభ్యులకు కీలకమైన అప్డేట్ ఇది. ఇకపై దేశంలోని ప్రైవేట్ ఉద్యోగులు, ఈపీఎఫ్ సభ్యులు ఏ బ్యాంకు లేదా ఏ శాఖలోంచి అయినా పెన్షన్ విత్డ్రా చేసుకునే సౌలభ్యం ఉంది. ఈ కొత్త సౌకర్యం ఈపీఎఫ్ సభ్యులకు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అందుబాటులో రానుంది. ఫలితంగా దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం కలగనుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ను ఆమోదించింది. ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం సిపిపిఎస్ విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో ఇకపై పెన్షనర్లు తమ పెన్షన్ను దేశంలో ఏ బ్యాంకులోంచి లేదా ఏ శాఖలోంచి అయినా విత్డ్రా చేసుకునే వెసులుబాటు కలగనుంది. దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్టు కింద జమ్మూ, శ్రీనగర్, కర్నాల్ ప్రాంతాలలోని నలభై తొమ్మిది వేల ఈపీఎస్ పెన్షనర్లకు పదకొండు కోట్ల పెన్షన్ ప్రక్రియ విజయవంతమైంది. ఈ ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి దేశమంతా అమలు కానుంది. సిపిపిఎస్ విధానంలోని అమల్లోకి వస్తే పెన్షనర్లు ఊరు మారిన ప్రతిసారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం లేదు. దేశంలో ఎక్కడ నుంచైనా తమ పెన్షన్ పొందవచ్చు. ఈపీఎఫ్ఓ రీజనల్ లేదా జోనల్ కార్యాలయాలు దీనికోసం మూడు నుంచి నాలుగు బ్యాంకులతో ఒప్పందం కుదుర్చుకుంటాయి. ఎలాంటి వెరిఫికేషన్ ప్రక్రియ లేకుండా బ్యాంకుల నుంచి పెన్షన్ పొందవచ్చు. సిపిపిఎస్ విధానం ప్రకారం దేశమంతా పెన్షన్ పంపిణీ ప్రక్రియ ఎలాంటి అంతరాయం లేకుండా జరగనుంది. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మారినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ బదిలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రిటైర్మెంట్ తర్వాత తమ సొంత ఊరికి వెళ్లిపోయే పెన్షనర్లకు ఈ ప్రక్రియ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కొత్త ప్రక్రియ ద్వారా డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. Thank you for watching this video.